హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ లేవగానే ముందు ఇంటి పనులు అయితే చేసుకున్నాను. ఎవరైనా సరే ఫస్ట్ పాచి పని చేసిన తర్వాత ఇక టిఫిన్ కానీ భోజనం కానీ, అంటే కొంతమంది టిఫిన్ చేయని రోజు అన్నం కూరలు వండుకుంటారు కదా, ఇక ఏదైనా సరే పాచి పని చేసిన తర్వాత చేసుకుంటారు నాకు తెలిసినంత వరకు. ఈరోజు టిఫిన్ వచ్చేసి మొన్న పంపించిన అమ్మ దోశ పిండి ఉంది కదండి, ఇక దాంట్లో నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి దిబ్బరొట్టలాగా అయితే చేస్తున్నాను. ఎందుకంటే 2 డేస్ నుంచి మామూలు దోశలు అయితే తింటున్నాం కదా, ఇక అయితే బోర్ కొట్టేసింది. ఇక అందుకని చెప్పేసి దిబ్బరొట్టలు అయితే వేస్తున్నాను. ఇక రోజు శనగపిండి చట్నీ అయిపోతుందని చెప్పేసి ఈ రోజు నాకు ఇష్టమైన చట్నీ అయితే చేస్తున్నాను. అది కాక కొబ్బరి చిప్పలు అయితే ఎక్కువ ఉన్నాయి. మొన్న తిరునాళ్ళకి కానీ పొంగళ్ళకి కానీ ఇవన్నిటి కొట్టినవి చాలా ఉన్నాయి. అంటే ఎప్పుడైనా సరే మనం కొబ్బరి చిప్ప కొట్టిన తర్వాత ఒకటి అయితే అక్కడ పెట్టేసి ఇంకోటి తెచ్చుకుంటాం కదా, అలా నాకు మా ఇంట్లో అయితే చాలా ఉన్నాయి. ఇక అందుకని చెప్పేసి నేను ఈరోజు కొబ్బరి శనగపప్పు చట్నీ అయితే చేస్తున్నాను. ఇక పచ్చిమిరపకాయలు అయితే కొంచెం ఎక్కువ వేస్తాను, ఎందుకంటే కొంచెం మంటగా తినాలనిపించింది. ఎందుకంటే మా బాబు ఆల్రెడీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళారు, అక్కడే తినేసారు. ఇక మా హస్బెండ్ నేనే కాబట్టి కొంచెం మంటగా తిందామని చెప్పేసి పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ వేసాను. ఎంత ఎక్కువ వేసినా కూడా పెద్దగా మంట అనిపించలేదు. అసలుకి శనగపప్పు నేను సంగతి అసలు నాకు గుర్తే లేదండి. అంతకుముందు మా నాన్న సరుకులు ఇచ్చారని చెప్పేసి నేను వీడియో అయితే పెట్టాను. అప్పుడు తీసుకొచ్చినవి ఆ బాక్స్లో పెట్టినవి ఆంతనే ఉన్నాయి. ఇక ఇప్పుడు మామూలుగా వేరుశనగ పప్పు ఉన్నాయా అని చెప్పేసి చూస్తుంటే ఇవైతే దొరికినాయి. ఇక వీటితోనే చట్నీ అయితే చేశాను. ఇక ఒకేసారి 2 డేస్కి అయితే చేశాను. ఫ్రిడ్జ్లో పెడితే అవి 2 డేస్ ఉంటుంది కదా అని చెప్పేసి. అంటే శనగపిండి చట్నీ అయితే ఒక రోజుకే వస్తుంది, తర్వాత రోజు అయితే నీరు గారిద్ది కదా. ఇక ఇవైతే 2 రోజులు అయితే వచ్చింది ఫ్రిడ్జ్లో పెడితే, అందుకని కొంచెం ఎక్కువ చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు అంటే రోజు డైలీ నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళు అంటే రోజు చూసేవాళ్ళు ఉంటారు, అప్పుడప్పుడు చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు కదా, ఏం మాకు చట్నీలు కావాలని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ నేను వీడియో తీసి పెట్టేదాన్ని బట్టి నేను మాట్లాడాలి కదా, కాబట్టి నేనైతే ఇక చట్నీల గురించి అయితే మాట్లాడుతున్నాను. అంటే డైలీ చేయను కదండి. ఇంకా ఎట్లా ఉన్నాయంటే నా వీడియోస్, అంటే పెరుగు పచ్చడి ఆంటీ అని చెప్పేసి పేరు వచ్చింది కదండి ఒక చిన్న వీడియోకి, అంటే చిన్న షార్ట్కో వీడియోకో నాకు అంతగా ఐడియా లేదు. ఇక అట్లాగే నాకైతే శనగపిండి చట్నీ అని చెప్పి <laughs> వీడియో ఫేమస్ అయిద్దేమో అని చెప్పి మా హస్బెండ్ ఎప్పుడు నవ్విస్తూ ఉంటాడు. మన వీడియోస్ ఎప్పుడు ఎలా ఫేమస్ అవుతాయో మనకే తెలియదు, కాబట్టి డైలీ ఒక వీడియో అయినా సరే అప్లోడ్ చేయాలి. డైలీ అప్లోడ్ చేయకపోయినా సరే 2 రోజులకు ఒకసారి అయినా సరే ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. నేనైతే పొద్దున్నే లేవంగానే ఫస్ట్ నేను వైటీ స్టూడియో ఓపెన్ చేసి నా వీడియోస్ అయితే చూస్తాను. ఎందుకంటే ఏదైనా ఒక వీడియో అయినా వైరల్ అయిందేమో అని చెప్పి అనుకుంటా చూస్తూ ఉంటాను. కానీ ఎప్పుడు అట్లా వైరల్ అవ్వలేదు. కానీ 2 షార్ట్స్కి మాత్రం మిలియన్స్లో వ్యూస్ అయితే వచ్చినాయి. కానీ వీడియోస్కి ఎప్పుడెప్పుడు అంటే 1 lakh కనీసం 1 lakh views అయినా ఎప్పుడు వస్తాయి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాను. అందుకనే రోజు వైటీ స్టూడియో ఓపెన్ చేసి చూస్తాను మార్నింగ్ లేచి. దగ్గర ఉన్న స్టాండ్ అయితే మా బాబు ఎరగొట్టాడండి. ఇక నేను కొత్త స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టాను. అది వచ్చేదాకా దీంతోనే తిప్పలు పడాలి. చూసారు కదా ఎన్నిసార్లు కింద పడింది. ఇక దాంతోనే వీడియోస్ తీస్తూ ఉన్నాను. అంటే 3 ఉంటాయి కదండి కింద మనం నిలబెడటానికి స్టాండ్, వాటిలో ఒకటైతే విరిగిపోయింది, మా బాబు కింద పడేశాడు.
ఇక కొత్త స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇక 2 డేస్లో అయితే వచ్చింది. అది వచ్చేదాకా ఇట్లాగే కష్టపడతా ఉండాలి. ఇక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ అయితే వేసి నేను దిబ్బరొట్లాగా అయితే వేసాను. ఎప్పుడు మామూలుగా అట్ల పెన్నం మీద వేస్తాను, కానీ ఈసారి అయితే బాండీలో అయితే వేసానండి. అంటే దాంట్లో ఒక టేస్ట్ వస్తుంది, దీంట్లో ఒక టేస్ట్ వస్తుంది. బాండీలో వేసిన దానికి కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇక ఇంట్లో శనగపిండి అయిపోయిందని చెప్పి నేను చట్నీ చేయలేదని చెప్పేసి మా హస్బెండ్ అయితే శనగపిండి అయితే తీసుకొచ్చాడు. ఇక అది 2 డేస్ నుంచి అట్లాగే పక్కన ఉందని చెప్పేసి బాక్స్లో అయితే పోసి పెడుతున్నాను. నేను ఎప్పుడైనా సరే దిబ్బరొట్లు పలసగానే వేస్తాను. కొంతమంది అయితే మందంగా అయితే వేస్తారు. నాకైతే మందంగా ఉంటే ఇష్టం ఉండదు. నేనైతే పలసగానే వేస్తాను. చూసారు కదండి స్టాండ్ ఎన్నిసార్లు అంటే కింద పడుతుందో, అది ఎక్కడ ఫోన్ పగిలిపోద్ది అని చెప్పేసి భయంగా ఉంది. అందుకనే ఒక పక్క స్టాండ్ పట్టుకొని వీడియో అయితే తీస్తున్నాను. మొన్నే ఫోన్ అయితే బాగు చేయించాను. నేను అంతకుముందు ఒక 2 డేస్ 3 డేస్ అయితే వీడియో పెట్టలేదు కదా, అంటే ఒక నెల అవుతుంది. మా బాబు అయితే పగలగొట్టాడని చెప్పేసి కాంబో అయితే మార్పించాను. మళ్ళీ ఎక్కడ పగిలితే మళ్ళీ తిడతాడు మా హస్బెండ్ అని చెప్పేసి జాగ్రత్తగా అయితే వీడియో అయితే తీస్తున్నాను.
ఎట్టుంది? ఏంది వాళ్ళ
బాగానే ఉంది.
ఈరోజు గట్టి చట్నీ చేస్తాను. నీకు ఇష్టమైన చట్నీ చేయాలి, నాకు ఇష్టమైన చట్నీ చేసుకున్నాను.
ఉప్పు తగ్గినట్టుంది
దేంట్లో? పిండిలోనా చట్నీలోనా?
పిండిలో.
ఈరోజు చెప్పావు.
తగ్గింది. అలాగే ఉంది అది కూడా. బండ మీద పెట్టు, బండ మీద పెట్టు. ఎక్కడ ఎక్కడ
అది పోతే పని చేయదు.
నీళ్ళు బాబు.
టైం ఎంత అయింది? టైం ఎంత అయింది? నువ్వు ఎప్పుడు తింటున్నా? నీళ్ళు చల్లితే నీతో మాట్లాడను పో, నీతో మాట్లాడను పో పో. చెట్టు మీద చల్లాలి, నా మీద కాదు.
అదే బాగా ఉంది. ఏది ఉన్నాయా లేవా? కాసి ఉంది.
నేను రాను. ఎందుకు? ఎందుకు నేను
ఏం పోయిందంట?
నేను రాను పో. జుడిల్లు అట్ట చేసావు చండాలంగా. ఈ బొమ్మను స్కూల్కి వెళ్ళావా ఈరోజు? ఏం చెప్పారు ఈరోజు? బుక్స్ ఇచ్చారు ఇట్రా?
ఇచ్చారు.
మొత్తం ఇచ్చారా? బ్యాగ్
బ్యాగ్ ఇలా, షూ ఇలా.
ఈరోజు అందరూ వచ్చారా? నువ్వు ఒక్కదాని వెళ్ళావా?
అందరు రాకుండా ఎట్టా ఉంటారు?
మొన్నే స్టార్ట్ అయింది.
అక్కాయ్
నీ చెప్పులు వేసుకున్నాడు అంట.
పడే కాక.
బయటికి రాపో.
నువ్వు ఈరోజు లేకపోతే బోసుకుంది కౌసల్య, నిజంగా.
ఇంకొన్ని ఫ్యాన్
చెప్పులు ఇలా బయట.
కూర్చుంటా కదా, అందుకని పోసుకుంది.
ఏంది?
ఏమన్నా ఉంటే ఫ్యాన్లు తీసుకొని మళ్ళీ ఏటో ఏదో ఒకటి చేస్తా ఉంటాం కదా.
అగో మా అబ్బాయి వచ్చాడు, అందుకే కొట్టించుకునేది నువ్వు.
ఆహా, నేను అంత కాదు, ఆడుకుంటా ఆడుకుంటా వచ్చాడు. వస్తే
ఏది ట్రాక్టర్కి ఇచ్చాడు చూద్దాం. అబ్బో భలే ఘాట్లు పెట్టాడుగా.
అవి తగ్గిపోతాయా ఉంటాయా?
ఎందుకు ఇచ్చాడు? తగ్గుతాయి.
అది పట్టుకో, అది పట్టుకో, అక్కడ అద్దె పై పడి తిప్పుతాన్ని.
తెచ్చుకోకపోతే కొడతా. నీ గండు తెచ్చుకో, పెడదాం. గండు తెచ్చుకో, నీ గండు ఏది? గండు తెచ్చుకో పో, గండులో పోసుకో పో, గండులో పెట్టుకో, గండు తెచ్చుకో.
పిలక చూసావు కదా, అమ్మకి ఇలా మామూలు ఉండదు మాత. స్కూల్కి వెళ్ళావు కదా, అన్నీ నీకే.
చూసారు కదండి, ఈవినింగ్ టైం అయితే కొంచెం బండ్లు అయితే తడుపుతున్నాను. ఎందుకంటే కొంచెం వెచ్చగా ఉంటుంది కదా, ఈ బండలు తడిపితే మాత్రం చల్లగా ఉంటుంది. ఇక నాకైతే కొంచెం జలుబు చేసిందండి, అందుకని చెప్పేసి కొంచెం ముక్కులతో మాట్లాడాల్సి వస్తుంది. ఇక మా బాబా అయితే చూసారు కదండి, నేను ఒక పక్క పని చేస్తుంటే ఒక పక్క నేను పైపు పడతానని చెప్పేసి కాల్ చేస్తున్నాడు. అయినా సరే పిల్లలతో ఇట్లాగే ఉంటుంది కదా, కొంచెంసేపు పైపు వేస్తే మాత్రం మా బాబు కూడా కొంచెంసేపు ఆడుకుంటాడు. ఇక స్కూల్స్ అయితే స్టార్ట్ అయినాయి కదండి, ఇక ఇంటి ఎదురు పిల్లలు కానీ ఇంటి పక్కన పిల్లలు కానీ ఇక స్కూల్స్కి అయితే వెళ్ళిపోయారు. అంటే కొంతమంది హాస్టల్కి కూడా వెళ్ళిపోయారు. కొంచెం బోర్ కొడుతుంది, ఎందుకంటే మొన్నటి దాకా అయితే ఇక 3 అయిందంటే ఇక రోడ్డు మీదకి వచ్చి ఆడుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడైతే కొంచెం మా బాబు ఒక్కడే ఉన్నాడు. ఇక ఇంటి దగ్గర పిల్లలు గవర్నమెంట్ స్కూల్ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళు వచ్చేదాకా అంటే 4, 4:30 అయ్యేదాకా మా బాబుకి అయితే బోరు కొడుతుంది. మొన్నటిదాకా అయితే వాళ్ళతో ఆడుకునేవాడు, ఇక ఇప్పుడు ఎవరు లేకపోయేసరికి మాతో ఆడుకుంటున్నాడు. ఇక నీళ్ళు కూడా కొట్టనివ్వట్లేదండి. ఇక అంతవరకు కొట్టేసిన తర్వాత కొడదాంలే అని చెప్పేసి ఇక ఆపటానికి అయితే వెళ్తున్నాను. ఇక ఆపంగానే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కొంచెం డైవర్ట్ చేసేసి మళ్ళీ మన పని చేసుకోవటమే. ఇక్కడ వచ్చేసి పానీపూరి బండి అయితే వచ్చిందండి. ఇక మొన్నటిదాకా అయితే కొంచెం ముందే వచ్చేవాడు. ఇక అందరు స్కూల్స్కి వెళ్ళిపోయారు కాబట్టి కొంచెం లేట్గా వస్తారంటే తీసుకున్న వాళ్ళు పెద్దగా ఉండట్లేదు కాబట్టి.
ఇంకా వెనక్కి.
అయ్యయ్యో.
ఇంకా వెనక్కి.
వెనక్కంటే వెళ్ళు. జడేసుకుందాం కానరా. జడ డాన్స్ వేసింది చాలు. జడ జడ. క్యాచ్ అంట.
వెయ్యి. ఫుట్బాల్ కాళ్ళు కాళ్ళు. పిల్లలు చూడు అంత నిగనిగలాడుతుంది తుడిచేసరికి.
మా అమ్మ అయితే పొంగల్ పెట్టుకుంటానని చెప్పి పొంగల్ అయితే పెట్టింది. ఇందులో వాణి వాణి అంట. వాన గాలి అయినా కూడా వెళ్ళిద్ది నాకు తెలిసినంత వరకు. ఒక్కతైనా వెళ్ళి ఇచ్చి వచ్చింది పొంగలి. మొన్న మా బరిగొడ్డు అయితే కనిపించలేదు. ఇక అవి కనిపిస్తే పొంగల్ పెట్టుకుందామని చెప్పి అనుకుంది.
కనిపించమంటే బరువు కనిపివా?
కాదు, కనిపించలేదు అన్న.
యాడ్ నుంచి కనిపించలేదు?
ఎటో పోయినాయి మా నాన్న.
అట్లా చెప్పాలి మరి, కనిపించలేదంటే ఎట్లా కనిపి మిస్సింగ్.
నాకు మాటలు నేర్పి మళ్ళీ, లేకపోతే ట్యూషన్ పెట్టు.
రోజులు పెట్టాలంటే పరిగెత్తుకుంటారు.
నిజమే.
చూసారు కదండి మా హస్బెండ్ ఎట్లా ఆట పట్టిస్తున్నాడు. అందుకని మా హస్బెండ్ ఉన్నప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇవ్వను, ప్లస్ వీడియోలో మాట్లాడను. ఎందుకంటే ఏదో ఒకటి అంటాడు, అట్లా కాదు ఇట్లా మాట్లాడాలి, ఇట్లా కాదు అట్లా మాట్లాడాలి అని చెప్పేసి. సరే నేను మాట్లాడు, నువ్వే వాయిస్ ఓవర్ ఇవ్వంటే మాత్రం అట్లా ఇవ్వడు. ఇక్కడ వచ్చేసి నేను వెయిట్ చేస్తున్నానంటే వర్షం ఎప్పుడు తగ్గిద్ది, ఇక గుడికి అయితే ఎప్పుడు వెళ్దామని చెప్పేసి నేను అట్లా బయటకు వెళ్తున్నాను. తుప్పుడు ఆగిపోతుంది, మళ్ళీ లోపల కోసం మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అట్లాగే ఒక అరగంట అయితే వెయిట్ చేసాము. ఇక లాస్ట్కి వర్షం అయితే కొంచెం తగ్గింది. ఇక గుడికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అమ్మ వాళ్ళు అయితే వచ్చి ఇక కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. మేము వెళ్తాం ఆలస్యం అమ్మమ్మ అని చెప్పేసి మా బాబు అయితే మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళాడు. ఇక మా అమ్మ అయితే ఎత్తుకొని లోపలికి తీసుకెళ్ళి కుంకుమ అయితే పెట్టింది. ఇక మీరు కూడా హారతి అయితే తీసుకోండి. ఇక ఎక్కడ కరెంట్ కూడా లేదు. కరెంట్ లేకపోయేసరికి ఇక వర్షం కూడా పడేసరికి పెద్దగా జనం అయితే రాలేదు ఆ రోజు గుడి దగ్గరికి. ఇక్కడ వచ్చేసి ప్రసాదాలు అయితే ఇస్తున్నారు. ఇక మధ్యలోనే కరెంట్ అయితే వచ్చింది.
తింటాడంట. బాయ్ అన్న.
బాయ్ అన్నం అయితే తింటావా? పోతున్నా, నేను పోతున్నాను అంటుంది.
తగ్గింది ఇప్పుడే వర్షం.
ఏం కాదు.
నువ్వు
తీసుకెళ్ళమ్మా. నువ్వు ప్రసాదాలు పెట్టించుకుంటావు కదా, అవి తీసుకెళ్ళు. అవి దాంట్లో తీసుకెళ్ళి ప్రసాదాలు తీసుకొని. అమ్మ పొంగల్ పెట్టింది కదా, ప్రసాదం. అడంకాయ మమ్మల్ని కూడా పెట్టు. ఇంకా ఇది పెట్టుకో.
ఇక అమ్మ అయితే ఎందుకు పొంగల్ పెట్టిందంటే మొన్న 2 డేస్ బ్యాక్ అయితే మా బరిగొడ్లు అయితే తప్పిపోయినాయి. అంటే మేత మేయటానికి అయితే మా నాన్న విప్పి ఇంటికైతే వచ్చాడు. ఇంటికి వచ్చి మళ్ళీ మా నాన్న వెళ్ళేసరికి అవి అయితే ఎటు వెళ్ళిపోయినాయి. రోజు అయితే మొక్కుందంట, ఆ బరిగొడ్డు దొరికితే మాత్రం నేను పొంగల్ పెట్టుకుంటాను అని చెప్పేసి. ఇక అందుకని చెప్పేసి ఆ రోజు ఆ బరిగొడ్డు అయితే దొరికినాయి. ఇక ఈ వారం అయితే అమ్మ పొంగల్ అయితే పెట్టుకుంది. ఇక కరెంట్ వచ్చిన తర్వాత అయితే వర్షం అయితే తగ్గింది. ఇక అప్పుడే ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వస్తున్నారు గుడి దగ్గరికి. ప్రతి ఆదివారం అయితే చాలా మంది జనం అయితే వస్తారు. మొన్న తిరునాళ్ళు జరిగింది ఈ అమ్మవారి దగ్గరే. ఇక అమ్మవారి దగ్గర అయితే గాజులు అయితే కొన్ని ఇచ్చింది అక్కడున్న ఆంటీ. ఇక అమ్మ అయితే నన్ను రెండు తీసుకోమంది. ఇక నేను నా సైజ్ అయితే చూస్తున్నాను, నా సైజ్ అయితే పెద్దగా లేవు అక్కడ. ఇక చాలా మంది అయితే నన్ను వీడియోస్లో మీరు కనిపించట్లేదు, వీడియోస్లో మీరు కనిపిస్తేనే కదా వ్యూస్ వస్తాయి అని చెప్పేసి కామెంట్ అయితే చేస్తున్నారు. ఇక అందుకని చెప్పేసి అమ్మని చిన్న వీడియో క్లిప్ అయితే తీయమన్నాను. నేను వీడియోస్లో ఎందుకు కనిపించనంటే నేనే వీడియో తీస్తాను కాబట్టి నేనైతే వీడియోస్లో కనిపించను, కానీ ఇక నుంచి అయితే కనిపించడానికి ట్రై చేస్తా.
ఎక్కడికి పోయా? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళా? ఎట్ట దండం పెట్టుకున్నా? చూపి, రెండు చేతులతో చూపి.
సరిగా రా.
సరిగా చూపి, ముందుకు రా. అట్ట దండం పెట్టుకున్నా. ఏమంది స్వామి? రా అందా? నేను రా అందా?
ఇక అమ్మ ఇచ్చిన పొంగల్ అయితే ఇంటి పక్కన వాళ్ళకైతే కొంచెం పెట్టి ఇక మేమైతే కొంచెం అయితే తిన్నాము. మా బాబుకి పొంగల్ అంటే చాలా ఇష్టం. ఇక అక్కడ ఉన్న కొబ్బరి చిప్పలు పూలు కూడా అమ్మ అయితే ఇచ్చి పంపించింది. ఇక తల్లి దగ్గర తెచ్చిన పూలు కూడా పక్కన వాళ్ళకైతే కొన్ని పెట్టి నేనైతే కొన్ని అయితే తీసుకున్నాను. కుంకుమ కూడా కొంచెం అయితే తెచ్చుకున్నాను, నిద్రపోయే ముందు పెట్టుకుంటే చాలా మంచిది. ఇక వీడియో అయితే ఇది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.